నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. ఆ ఎట్లయిందుల్లా రంగుల పండుగ? ఆగో మొఖాల కంటిన రంగులు ఇంకా పురాగా ఓనట్టే ఉంది కదా, అంటే జోరుగానే జరిగినట్టు లెక్క. అయితే ఈ తాప దేశమంతా హోలీ పండుగ జోర్దారే నడిచిందుల్లా. కామన్ పబ్లిక్ కాడికెళ్ళి సెలబ్రిటీల దాకా, లోకల్ లీడర్ల కాడికెళ్ళి నేషనల్ లీడర్ల దాకా ప్రతి ఒక్కరు రంగులు పూసుకొని డంకాలు డప్పులు బజాయించుకుంటా దుమ్ము దుమ్మే ఎంజాయ్ చేసిర్రు.
పబ్లికే కాదుళ్ళు, కొందరు లీడర్లు సెలబ్రిటీలు అయితే శీతం ఎంజాయ్ చేసిర్రు తాప పండుగను. ఇగో మాజీ మంత్రి మల్లారెడ్డి సారు జోరు ఎట్లుందో చూడు ఫస్ట్. ఏహే సెవెంటీస్లో కూడా సెవెంటీన్ ఇయర్స్ టీనేజ్ పిల్లగాని లెక్క సల్వకన్ల అద్దాలు పెట్టుకొని మెడల చిల్కల పేర్లు దండేసుకొని సింధులు దొక్కబట్టే కదా సారు. ఇక ఇటు చూడుర్రి, ఎవలో గుర్తుపట్టిరా? ఎన్నో చూసినట్టుందిలే. అర్రే మన సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి సారు గుర్తుపట్ట రాకుంటారు తిరిగా రంగు. అగో డీజే టిల్లు పాట మీద ఎట్లా డాన్స్ చేస్తుండో చూడు. ఆ డీజే టిల్లు సినిమాల హీరో కూడా దండగానే జగ్గన్ను నీ స్టైల్ ముంగట చూసి రా ఎట్లా ఎంజాయ్ చేస్తుండో. మొన్న రాత్రి కామున్ని కాల్చిన కాడికెళ్ళే షురువైందంటే నిన్న పగటిలేదాకా ఫుల్ ఎంజాయ్ చేసిండు ఇట్లా. ఇక అటు కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్ కూడా తక్కువేం చేయలే, కార్యకర్తల నడుమ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది ఇట్లా. ఇక ఇటు చూడుర్రి, మా పోలీసోళ్ళు ఏమన్నా తక్కువ నా లీడర్ల కంటే అన్నట్టే ఎట్లా ఎంజాయ్ చేసిర్రో చూడు. Nirmal S P Janaki Sharmila madam and team అంతా. ఎస్పీ మేడం కాడికెళ్ళి కానిస్టేబుళ్ళు హోంగార్డుల దాకా అందరితో కలిసి హోలీ పండుగ జరుపుకుంది మేడం. మనతానే కాదు దేశమంతా జోరుగానే జరిగింది పండుగ. ఇగో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ను చూడు డప్పులు కొట్టుకుంటూ ఎట్లా ఎంజాయ్ చేసిండో.
సార్ ఇట్లా డంక బజాయిస్తుంటే పక్క పంట ఉన్నాయనకు ఊపొస్తుంది కానీ ఎవ్వరు ఎగురుతలేరు కదా, నేను చేస్తే బాగుంటుందా లేదా అన్నట్టు వెనక ముందు తొక్కులాడుతుండు. ఇక ఇట్లా పొలిటికల్ లీడర్లు, సినిమా సెలబ్రిటీలే కాదు, కామన్ పబ్లిక్ కూడా మస్తుగా ఎంజాయ్ చేసిరు పండుగ నీ తాప.
ఆడోళ్ళు కట్టుకునే చీరలు, తొడుక్కునే డ్రెస్లను మొగోళ్ళు తొడుక్కుంటారా చెప్పుర్రి? అట్లా ఎవరన్నా తొడుక్కుంటే ఏందిరా ఆడక్క లెక్క డ్రెస్ వేసుకున్నావు అని ఎక్కిరిస్తారు. చిన్నప్పుడు కొందరు తల్లులు అలా మగపిల్లలకు ఆడపిల్లల డ్రెస్సులు తొడిగిచ్చి ఫోటోలు దింపి మురుస్తుంటారు. అయితే గీ ఊళ్ళో చూడుర్రి ఎంత గమ్మత్తుందో.
అయితే హోలీ అంటే ఎక్కడైనా రంగులు జల్లుకుంటా డాన్సులు చేసుకుంటా ఎంజాయ్ చేస్తుంటారు జనాలు. కానీ ఈ కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతే కుడ్లూరులో మాత్రం రంగులు జల్లుకునేది ఏం ఉండదు. మరి ఏం చేస్తారంటే ఇగో కిందికెళ్ళి మీ దాకా పర్ఫెక్ట్ లేడీస్ లెక్క చీరలు, నగలు, నెత్తి మీద పూలు, మూతికి లిప్స్టిక్లు, కట్టుబొట్టు అన్నీ లేడీసే. కాకుంటే ఇట్లా మేకప్ వేసుకొని మారింది మాత్రం మగ మనిషే. ఇగో ఎట్లా మారిపోయిండు చూడు. జర దూరంకెళ్ళి చూస్తే ఆడవిల లెక్కనే అవపడుతుండలే, కానీ దగ్గరికెళ్ళి చూస్తే మీసం కట్టు తెలిసిపోతుంది. ఇక గీ అన్నం చూడుర్రా, ఇంకా అందరి నడుమ ఎంత పొడుగుండో. ఇక గీ తమ్ముడేమో పంజాబీ డ్రెస్ తొడుక్కొని కిరీటం కూడా పెట్టుకుండు కదా రాకుమార్ లెక్క. వీళ్ళే కాదు ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా ఊళ్ళే ఉన్న మొగోళ్ళంతా ఆడోళ్ళ లెక్క ఏషాలు కట్టి అందరికందరూ జంబలకిడి పంబ లెక్క మారిపోతారు. ఒక్కొక్కల ఏషాలు చూస్తుంటే నవ్వు వస్తున్నది కానీ ఇదేదో కామెడీ కోసం కాదట. ఇవ్వరికన్నా కోరికలు తీరాలంటే ఊళ్ళే ఉండే రతీ మన్మధులకు మొక్కులు చెల్లించుకోవాలంట ఈ తీర్లా.
తరతరాల నుంచి వచ్చిన ఆచారం ఇది. ఏదైనా కోరిక కానీ, లేకుంటే ఇంట్లో బాగుండాలని కానీ, ఆరోగ్యాన్ని కానీ, పంటలు బాగా పండాలని కానీ, ఇలా కోరికలు కోరి ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ఒక్కొక్కరు వచ్చి దేవునికి సమర్పిస్తారు.
సంతానం కావాలని కొందరు, పంటలు బాగా వండాలని ఇంకొందరు, పానం నిమ్మలంగా ఉండాలని మరికొందరు, జాబులు దొరకాలని ఇంకొందరు. ఇగో ఇట్లా ఒక్కో ఫ్యామిలీది ఒక్కో తీరు కోరిక. ఇక ఈ ఊరోళ్ళే కాదు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రకేళ్ళు కూడా చాలా మంది వచ్చి ఈ రతి మన్మధులకు పూజ చేసి కోరికలు కోరుతుంటారట. ఊళ్ళే ఒక్కరో ఇద్దరో ఇట్లా తయారైతే ఎక్కిరిస్తుండనేమో కతిమోళ్ళు, కానీ ఊరు ఊరంతా ఇట్లనే తయారైనాక ఎక్కిరించేటోళ్ళు ఎవలింకా. కానీ చిత్రముందులే ఈ ఆచారం అయితే.
గుడిసెలల్లా, రేకుల ఇండ్లల్లా, పేదోళ్ళు ఉండే ఇండ్లల్లా లక్షలకు లక్షలు కరెంటు బిల్లులు పంపి షాక్ ఇస్తుంటారు కదా కరెంటోళ్ళు అప్పుడప్పుడు. ఇప్పటికింకా గా ట్రెండ్ ఆడాడ కంటిన్యూ అయితేనే ఉంది. ఇక గిప్పుడు కరెంటోళ్ళ లెక్క జిఎస్టీ పనుల శాఖోళ్ళ వంతు నడుస్తున్నట్టుంది. ఇక చూడు, రేకుల షెడ్ వేసుకొని బతుకుతున్న గీ కూలాయనకు ఎంత జిఎస్టీ కట్టమని నోటీస్ పంపిర్రో.
లక్షలకు లక్షల జీఎస్టీ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు కట్టేటోళ్ళంటే గ్యారంటీగా పెద్ద పెద్ద బిజినెస్లు చేసే శ్రీమంతులే ఉంటారు. ఇక అసంటోళ్ళ ఇండ్లు కూడా రాజభవనాలు లెక్క ఉంటాయి. కానీ ఇగో భద్రాద్రి కొత్తగూడెంలో ఇరవై రెండు లక్షల రూపాయల జీఎస్టీ ట్యాక్స్ కట్టమని నోటీస్ అందుకున్న గీ అన్నోళ్ళ ఇల్లు చూడు ఎట్టుందో. ఏహ చెప్పిరు ముచ్చట కానీ గీ రేకుల షెడ్లో ఉండే మనుషులు ఇరవై రెండు లక్షల రూపాయల జీఎస్టీ కట్టుడేంది అని అంటారా? మీరో మేమో కాదు, స్వయంగా ఈ రేకుల ఇంటి ఓనరు జానపాటి వెంకటేశ్వర్లే పరిశాన్ అవుతుండు. నేను ఇరవై రెండు లక్షల రూపాయల జీఎస్టీ కట్టుడేంది, నాకు నోటీస్ వచ్చుడేంది అని. అట్లాని ఏదో పొరపాటున అడ్రస్ తప్పి వచ్చింది కాదట. పోస్ట్ మ్యాన్ బరాబర్ అన్న పేరు అన్న అడ్రస్ ఉన్న ఈ రేకుల ఇంటికే తెచ్చి ఇచ్చిండట కవర్ను. ఇగో కవర్ మీద పేరు కూడా ఈయనదేనట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలో ఉండే ఈ వెంకటేశ్వరన్న భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరు మీద విజయవాడలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఏదో బిజినెస్ చేస్తున్నట్టు అక్కడి పన్నుల శాఖలు గుర్తించి అన్న చేస్తున్న కోట్ల రూపాయల టర్న్ ఓవర్ మీద ట్యాక్సులు లెక్కేసి పంపిరట. ఆ వెంకటేశ్వర్లన్న మొత్తం ఎంత టర్న్ ఓవర్ అయింది నీ భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్?
పోస్ట్ ఆఫీస్ వాళ్ళు నోటీస్ పట్టుకొచ్చి ఇచ్చారు. ఇస్తే ఇదే నోటీస్ అనేది తెలియక నాకు చదువు రాదు.
అది ముచ్చట. చదువురాని జానపాటి వెంకటేశ్వర్లన్న విజయవాడకు పోయి ఆఫీస్ తెరిచి ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయల జీఎస్టీ కట్టేటంత పెద్ద బిజినెస్ నడుపుతుండట. అసలు బిజినెస్ చేసుడు కాదు కదా, అంత పెద్ద కళ కూడా కనుడు కష్టమే నేను అని అంటుండు. ఇంతకీన ఏం చేస్తాడంటే,
వ్యవసాయం కూలి పని చేసుకుంటాను. మళ్ళీ మన పత్తి మిర్చి అప్పుడు అమాలి పని చేసుకుంటాం.
ఆయనతో భయపడి పోలీసు వాళ్ళ తనకి పోతే పొరపాటున వచ్చినట్టుంది, ఏం కాదు పో వెంకటేశ్వర్లు ఊకో అని చెప్పిరట పోలీసు వాళ్ళు. సరే అని ఊకుంటే మూడు రోజుల తర్వాత హలో జానపాటి వెంకటేశ్వర్లు నువ్వేనా, జీఎస్టీ ఎప్పుడు కడుతున్నావు అని ఫోన్ వచ్చిందట.
ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత అసిస్టెంట్ కమిషనర్ గారి ఆఫీస్ నుంచి మేడం గారు ఫోన్ చేశారు. మేడం గారు ఫోన్ చేస్తే ఏంటి మేడం ఏంటంటే, ఇటు సంగతి బాబు, నువ్వు విజయవాడలో ఒక ఆఫీస్ అనేది నీ పేరు మీద ఉంది, ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టాలని చెప్పి మాట్లాడారు. మాట్లాడితే నేను ఇన్కమ్ ట్యాక్స్ నేను కట్టడం ఏంటి, నేను వ్యాపారం చేయడం ఏంటని ఆమెతో మాట్లాడాను.
ఎవడో ఈయన ఆధార్ కార్డు సంపాదించి అది పెట్టి పాన్ కార్డు తీసుకొని ఆ పేరు మీద బిజినెస్ నడిపిస్తున్నారు కావచ్చు అని విజయవాడ జీఎస్టీ అధికారి మేడం చెప్పిందట. పోలీస్ టౌన్కి పోయి కేసు పెట్టి నాకు కూడా ఓ లెటర్ రాసి పంపించమని సలహా ఇచ్చిందట.
నువ్వు మీ ఊరు స్టేషన్లో ఒక కంప్లైంట్ పెట్టు, నాకు ఒక రిటర్న్ కంప్లైంట్ ఒకటి పెట్టు బాబు అని చెప్పింది.
ఏహే తప్పు చేసినావు కాక, ఆ ఆఫీస్ ఏడనో చూపెట్టు, అది నా పేరు మీద ఉంటే నాకే అప్పచెప్పు మేడం, నేను జీఎస్టీ కడతా అనేది ఉండేనే. చ ఛాన్స్ మిస్ అయితివి. అది ముచ్చట. ఇక చూసిరు కదా, మన ఆధార్ కార్డులు పాన్ కార్డులు సంపాదించి మనకు తెలియకుండా లోన్లు తీసుకున్నాడు, బిజినెస్లు చేసుడు నడుస్తున్నాయి. పైలం మరి అప్పుడప్పుడు ఫోన్లకి ఏమైనా మెసేజ్లు వస్తుంటే మంచిగా చూసుకోర్రి, లేకుంటే అసలుకే ఎసరొస్తుంది.
వామ్మో, తులం బంగారం తొంభై వేలు దాటిందటుల్లా నిన్న. అప్పుడే ఇంత కొనిపెట్టుకుంటే అయిపోవు. అదేమన్నా అరిగేదా తరిగేదా తుప్పు పట్టేదా? ఆ అన్నట్టు తుప్పు పట్టేదా అంటే యాదొచ్చింది నాకు. బంగారానికి తుప్పు పడుతుందని మినరాలజీ సైంటిస్టులు కూడా షాక్ అయ్యే కొత్త ముచ్చట చెప్పిండట కర్ణాటక మాజీ మంత్రి కమ్ ఓబులాపురం మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి సారు. ఇంతకు అసలు వార్త ఏంటంటే,
గాలి జనార్దన్ రెడ్డి అంటే ఇప్పటోళ్ళకు తెలియదు కానీ ఎయిటీస్ నైంటీస్లో పుట్టిన జనరేషన్ జనాలకు లీడర్లందరికీ పరిచయం చేయవలసిన పని లేని లీడర్ సారు. ఓ పదిహేనేళ్ల కింద అనుకుంటా అక్రమ మైనింగ్ కేసులో ఇరికిన సారోళ్ళ ఇంటి మీద సిబిఐ అధికారులు దాడి చేస్తే కళ్ళు బైర్లు గమ్మేటంత బంగారం బయటపడ్డది. బంగారం అంటే ఏదో బిస్కెట్ బిళ్ళలో నగలో కాదు, వంటింట్లో వాడుకునే చెంచాలు, కటోరలు, గిన్నెలు, కంచాల కాడికెళ్ళి పూజ సామాన్ల దాకా మొత్తం బంగారంతో చేపించినాయే. ఇక సారు కూసునే సింహాసనం కూడా బంగారందే. మొత్తం యాభై మూడు కిలోల బంగారం, కోట్ల రూపాయల నగదు పైకం, బాండ్ పేపర్లు అన్ని పట్టుకపోయి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిర్రు. ఇక తర్వాత బెయిల్ మీద బయటపడ్డాడు కానీ ఆ కేసు ఇప్పటికి కూడా ఇంకా నడుస్తూనే ఉంది. దొరికిన బంగారం అంతా అధికారుల హ్యాండ్ ఓవర్లోనే ఉంది. ఇంకా ఇక ఎంత ఆస్తున్నా కూడా బంగారం పోతే మెరమెర ఉంటుంది కదా ఎవరికైనా. అయితే అప్పట్లో నా ఇంటికెళ్ళి కొంట పోయినా బంగారం తిరిగి ఇచ్చేయాలి, అట్లా వాడుకోకుండా ఓరకు పెడితే బంగారానికి జంగు పట్టి అరిగిపోతుంది అని తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిండట సారు. ఇక ఆ పిటిషన్ను స్టడీ చేసిన కోర్టోలుండి బంగారానికి తుప్పు పట్టుడేంది, అయినా అట్లా ఇచ్చుడు కుదరది, కేసు అటో ఇటో తేలేదాకా బంగారం గవర్నమెంట్ దగ్గరనే ఉంటది అని గాలివారు జాలి చూపెట్టమని పెట్టుకున్న పిటి పిటిషన్ను కొట్టిపారేసిరట హైకోర్టోళ్ళు. గమ్మత్తేందంటే బంగారం అనే ఖనిజానికి తుప్పు పట్టుడు, అదే జంగు పట్టుడు అనేది ఉండదట. ఎందుకంటే కతిమ ఖనిజాలు లెక్క ఇది గాలితోటి నీళ్లతోటి రసాయన చర్య జరగదట. అందుకే నగలు నాణేలు తయారు చేసేందుకు బంగారాన్ని వాడతారు. అందుకే బంగారానికి విలువ ఎక్కువ అని బంగారం గురించి ఎరుకున్నోళ్ళు చెప్తున్నారు. నకిలీ బంగారం అయితే జంగు పడుతుందట. మరి ఇంటి నిండా బంగారం పెట్టుకున్న గాలివారికి ముచ్చట తెలియదా, కావాలని కోర్టోళ్ళకు గాలి ముచ్చట్లు చెప్పిండా అనేదే హాట్ టాపిక్ అవుతుంది ఇప్పుడు.
ఛీ నీ దొంగలకి నా వారేతు, ఏం దొంగలు మోపైనరమ్మా నిన్నీయాల. ఎంత దొంగలైనా కొంచెమన్నా నీతి న్యాయం మంచి చెడ్డ ఉన్నోళ్ళు లేనోళ్ళు అనే తేడాలు చూపెట్టాలనా లేదా? ఎవలైతే మాకేంది, దొరికిందే లాభం అన్నట్టు దోసుకా పోతుర్రు. అగ్గో బిఎస్ఎన్ఎల్ ఆఫీసులలోనే టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తున్నారట గా తూర్పుగోదావరి జిల్లా పోలీసు వాళ్ళకి దొరికిన దొంగోళ్ళు. చూడుర్రి ఏమెత్తుకపోయిర్రు వాళ్ళు.
ఊర్ని ఆకులు నాకేటోళ్ళ మూతులు నాకే లేకిరి దొంగలే ఉన్నట్టు కదా గీ అనపర్తి పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఇద్దరు దొంగలు. ఇగో మొఖాలు నేలకేసి కింద కూసున్నారు చూడు నాలుముచ్చోళ్ళు. తూర్పుగోదావరి జిల్లాలున్న సర్కారు బిఎస్ఎన్ఎల్ ఆఫీసులనే టార్గెట్ చేసుకొని ఆఫీసులలో ఉండే బ్యాటరీలు, కాపర్ వైర్లు కొట్టేస్తున్నారట. డ్యూటీలో భాగంగా రోడ్డు మీద రెగ్యులర్గా చెకింగ్లు చేస్తుంటారు కదా, ఇక అట్లా చేస్తుంటే పోలీసు వాళ్ళని చూసి దడుచుకొని అటుకెళ్ళటే వెనకకు మలిపి పరారైదామని చూసిరట. వెర్నా కార్లో వస్తున్న వీళ్ళు దొంగలిద్దరు. కథం ఎట్లుంటది ఇక పోలీసు వాళ్ళకి అనుమానం.
వెహికల్ చెకింగ్ చేస్తుండగా పోలీసులను చూసి అనుమానాస్పదంగా వెర్నా కారులో ఇద్దరు వ్యక్తులు కారుని తిప్పుకొని పారిపోతున్నారు. వెంటనే వెహికల్ ఆపి చెక్ చేయగా వాటిలో బ్యాటరీలు, కాపర్ వైర్లు ఉన్నాయి. ఓన్లీ బిఎన్ఎస్ బిఎస్ బిఎస్ఎన్ఎల్ ఆఫీసులే దొంగతనం చేసి అక్కడ కాపర్ వైర్లు, బ్యాటరీలు దొంగిలించినట్టుగా అంగీకరించారు.
ఎంటబడి దొరకబట్టి కారు ఆపి చెకింగ్ చేస్తే ఎనిమిది బ్యాటరీలు ఎనభై ఐదు మీటర్ల కాపర్ వైర్లు బయటపడ్డాయట. చెప్పుర్రా బడవేగాలరా ఎక్కడి ఇవేనంటే ఇక జిల్లాలున్న ప్రకాష్ నగర్, అనపర్తి, ముమ్మిడివరం, యానంలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీసులలో కొట్టేసినాం సార్ అని చెప్పిరట. బ్యాటరీలు, కాపర్ వైర్లు అన్నీ మాయం చేసినట్టుగా మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలే బిఎస్ఎన్ఎల్ పరిస్థితి అటు ఇటు కాకుండా నడుస్తుందంటే ఈ దొంగ బద్మాషుల కళ్ళు కూడా బిఎస్ఎన్ఎల్ మీదనే పడాలనా? మరి ఇట్లా పగతోటే చేసిర్రా, పట్టించుకునేటోళ్ళు లేరు అనుకొని చేసిర్రా, ప్రైవేటు టెలికాం కంపెనీలకు పోటీ రావద్దని కుట్రతోనే చేసిర్రా? జర మంచిగా అరుచుకొని పడిపోతున్న బిఎస్ఎన్ఎల్ ప్రతిష్టను నిలబెట్టురు సార్లు జరా అని కోరుకుంటున్నారట బిఎస్ఎన్ఎల్ను ఇంకా అభిమానించుకుంటా ఆశలు పెట్టుకున్న తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కామన్ పబ్లిక్ అంతా.
రోడ్ల మీద ట్రాఫిక్ కంట్రోల్ చేస్తందుకు ట్రాఫిక్ పోలీసోళ్ళు మస్తు కష్టాలే పడుతుంటారులే. పోలీసోళ్ళు ఆన్ డ్యూటీలో ఉన్నా కొందరైతే కావాలని రూల్స్ తప్పి డ్రైవింగ్ చేస్తుంటారు. అసలు నన్ను అడిగితే గిసుంటోళ్లను చౌరస్తాల ఒక్కల్ని పెడితే చాలు, డ్రైవర్లెస్ కార్ లెక్క పర్ఫెక్ట్గా రూల్స్ పాటించి డ్రైవింగ్ చేస్తారేమో ప్రతి ఒక్కరు.
ఏ స్టడీ జర్ర లుంగి చదురుకొని ఇర్రి. ఆ రెడీ. ఏ car stop, take left, take left. అది రైట్ రైట్ రైట్. నువ్వేంద్రు, నువ్వు కూడా టేక్ లెఫ్ట్. అది అట్లా పోవాలి. లెఫ్ట్ ఫుల్ అయింది, ఇప్పుడు రైట్కు టర్నింగ్ ఇచ్చి ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి. ఏ స్టాప్ స్టాప్, ఓయ్ ఏంది మీదికి ఎక్కిచ్చిద్దామనే? అయితే రారా చూసుకుందాం నువ్వు నేను. ఆయ్ ఈ లుంగి లంగయ్యతోటే మజాకా స్టడీ. చూసిర్రా ఎంత పర్ఫెక్ట్గా కంట్రోల్ చేస్తుండో ఈ కాక. తమిళనాడు రాష్ట్రంలో ఏడ తీసిన వీడియోనో కానీ సోషల్ మీడియాలో పెడితే ఇసంటోళ్ళను ట్రాఫిక్ డ్యూటీలో పెడితే ట్రాఫిక్ ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుందని కామెంట్లు పెడుతున్నారు కామెడీగా. అవు మళ్ళా పోలీసు వాళ్ళనన్నా తట్టుకోవచ్చు కానీ గీసొట్టి మంది బాబులతోటి ఎవరు పెట్టుకుంటారు? ఎటు వమ్మంటే అటే పోతారు కదా.
మామూలుగా బోన్లున్న పులిని దగ్గరికెళ్ళి చూస్తేనే పానం జల్లుమంటది. ఇక అది ఊరవతల తిరుగుతుందని తెలిస్తే ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టరు ఓలైనా. అయితే మంచం మీద ఫోన్ చూసుకుంటా ఒరిగిన గీ అన్న దగ్గరికే వచ్చింది ఒక పులి. అటెన్కి ఏమైందంటే,
మహారాష్ట్ర పూణే జిల్లాలున్న బోర్ అనే ఊరిది. ఈ ఎండాకాలం షురువైంది కదా, చల్లగాలి తగులుతుందని బయట మంచం వేసుకొని వన్నట్టుండి ఈ అన్న. అప్పటికే రాత్రి పదకొండు దాటింది. నిద్ర పడతలేదేమో చెద్దరు సగం కప్పుకొని వాట్సాప్లో చూడవలసిన మెసేజ్లు ఏమేమి ఉన్నాయి, పొద్దుగాల సంధి ఫేస్బుక్ తెరవకపోతే కదా, ఇవాళ కొత్త కొత్త రీల్స్ ఏమొచ్చినాయని ఫోన్లో మునిగిపోయిండు అన్న. ఈ అన్న బిజీలో అన్నుంటే గిట్టు చూడు, మెల్లగా అడుగులు అడుగేసుకుంటే దగ్గర దానికొచ్చి మంచం కింద వన్న పెంపుడు కుక్క మెడను లటుక్కుని అందుకొని గుంజుకొని పోతూనే ఉంది. కథం మంచం మీద బజ్జున్న అన్న గుండె గుబేలుమన్నట్టుంది. దెబ్బకే లేచి లేని ధైర్యం తెచ్చుకొని ఏయ్ అని కీకేసిండు. గాని అదేమన్నా కుక్కనా, పులే ఆయే. దెబ్బకే ఆడికెళ్ళి ఊరికి ఇంటి దర్వాజా కొట్టి లోపలికి జొర్రిండు.
కానీ కుక్క తప్పించుకుంది. భూమి మీద కోడి బొక్కలు గంకే బాకీ ఉన్నట్టుంది. ఇంకా పులి నోట్లకెళ్ళి తప్పించుకొని పానం కాపాడుకుంది. మరి పట్టిన మేడ ఎట్లా ఇడిచిపెట్టిందో గాని ఫోన్లో మునిగిపోయిన గీ అన్న పానం ఎంత జల్లుమన్నదో పులిని దగ్గరికి వెళ్ళి చూడంగానే. కానీ ఊళ్ళే వీధి కుక్కలు తిరిగినట్టే తిరుగుతున్నాయి కదా చిరుతపులులు ఈ నడమైతే.
ఓలన్న దారుణంగా హీనంగా గతిలేని దిక్కులేని సావు చస్తే అరే రే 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 కుక్క సావు చచ్చిండ్రా వాడు అని అంటారు కదా. కానీ అన్ని కుక్కల సావు అంత దారుణంగా ఉండదుల్లా. కొన్ని కుక్కల సావు చాలా మంది మనుషుల కంటే గొప్పగా జరుగుతుంది. ఇగో ఈ కుక్కకు అసుంటి గొప్ప సావే చేసిర్రు.
నిర్మల్ జిల్లా పోలీస్ శాఖలో పనిచేసే జాగిలమిది. పేరు హంటర్, బెల్జియం మలినోస్ జాతి కుక్క. అటు ఇటు ఏడాది సంధి నిర్మల్ జిల్లాలో డ్యూటీ చేస్తుందట. నేరాల పరిశోధనల నిర్మల్ పోలీసులకు ఎన్ను పూసలేక మస్తు సపోర్ట్ ఇచ్చేదట. పానం చూస్తే కాలం చేస్తే జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం ఉండి హంటర్ మీద పూలగుత్తి పెట్టి దండం పెట్టి డిపార్ట్మెంట్కు హంటర్ చేసిన సేవలను తలుచుకొని దాని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంది. యో రెండు నిమిషాలు మౌనం పాటించినాక పూలతో డెకరేషన్ చేసిన జీపుల పోలీసు అధికారిక లాంఛనాలతోటి ఊరేగింపు తీసి ఆఖరి కార్యం జరిపిర్రు అక్కడి పోలీసోళ్ళు. ఈ హంటర్ చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేని, నిర్మల్ పోలీస్ శాఖల హంటర్ లేని లోటు పూడ్చలేనిది అని ఎస్పీ మేడం మాట్లాడిందట. చూసిర్రా, అన్ని కుక్కల సావు వేరే, పోలీస్ శాఖల సేవలు చేసే కుక్కల సావు వేరే అన్నట్టు. అందుకే ఇదివరకు సంధి ఎవరినన్నా కుక్క సావు అనే ముంగట గల్లీ కుక్కల సావు అనో అనాథ కుక్కల సావు అనో క్లారిటీ ఇస్తే మంచిగా అనుకున్నారట హంటర్కు జరిగిన ఈ ఘనమైన ఆఖరి కార్యం చూసిన నిర్మల్ పబ్లిక్.
ఇవల్ల ఈరోజు మీ శ్రేణితో పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.